ప్రార్థన చేసుకుందాం. మిక్కులుగా ప్రేమిస్తున్నటువంటి మా యేసయ్య, నీ వందనాలు చెల్లిస్తుంటున్నాం. ఈ యొక్క సమయంలో ప్రభావ మీ వాక్య భాగంలో వెలుచుండగా నిలబడవాడు నీ యొక్క దాసుడైతే మాట్లాడు దేవుడు నీవు తండ్రి. ఈ యొక్క సమయంలో కూడా వచ్చినట్టు దైవజనులతో, బ్రదర్స్ సిస్టర్తో మంచి వాక్యముతో మమ్మల్ని నింపి ఆశీర్వదించమని రక్షకుడైనటువంటి యేసు నామములో వేడుకుంటున్నాం తండ్రి, ఆమేన్.
Thank you తమ్ముడు.
Thank you.
దేవుని నామానికి మహిమ కలుగును గాక. ఒకవేళ కుదిరితే వీడియో ఆన్ చేసుకోండి. మొత్తం అందరూ వీడియో ఆఫ్ చేసుకుంటే ఎవరు వింటున్నారో ఎవరు లేదో నాకు తెలీదు. కనీసం ఒకరిద్దరు వీడియో ఆన్ చేసుకున్నా సరే మాట్లాడటానికి బాగుంటుంది. ఒకవేళ మీరు ప్రయాణంలో ఉంటేనో లేదా వీడియో ఆన్ చేసుకోలేని పరిస్థితిలో ఉంటే పర్లేదు. కొంతమంది వీడియోలో మా ముఖాలు సరిగా కనపడవు అని చెప్పేసి ఆఫ్ చేసుకుంటారు. No problem. Okay, మన యొక్క ఆంధ్ర ఆంధ్రప్రదేశ్ ఫర్ క్రైస్ట్ అని చెప్పి వాట్సాప్ గ్రూప్ చేసాము. అందులో మీరందరూ ఉన్నారని భావిస్తున్నాను. ఆ గ్రూప్లో మీరు ఏదైతే వాక్యాన్ని వింటారో, ఏదైతే మీకు అర్థమవుతుందో దాన్ని ఫోరం లాగా, అంటే ఒక చిన్న మీ మీ వైపు నుండి ఈరోజు వాక్యాన్ని మీరు ఏం అర్థం చేసుకున్నారు అనేదాన్ని కనీసం ఒక ముప్పై సెకండ్స్ లేదా ఒక మినిట్, వన్ మినిట్లో మీకు అనిపించింది లేదా కొత్తగా మీరు ఏదైనా నేర్చుకుంది, దేవుడు మీతో మాట్లాడిన విషయాన్ని మీరు వాయిస్ రికార్డ్ చేసి పంపిన చాలా అనిపిస్తుంది. అంటే నేను టీచ్ చేసేది లేదా నేర్పిస్తుండేది ఎంతవరకు మీరు అర్థం చేసుకుంటున్నారో నాకు తెలియట్లేదు కాబట్టి. రెండోది, ఒకవేళ టీచ్ చేసే విషయంలో ఏదైనా మీకు ప్రశ్న ఉన్నా లేదా సందేహం ఉన్నా దాన్ని కూడా మీరు ఆ గ్రూప్లోనే మెసేజ్ చేయొచ్చు, వాయిస్ మెసేజ్ చేయొచ్చు, నో ప్రాబ్లం. కాబట్టి మీటింగ్ అయిన తర్వాత ఒక నిమిషం సమయం తీసుకొని మీరు వాయిస్ రికార్డులో ఈరోజు వాక్యాల్లో ఏం నేర్చుకున్నారో చెప్తే బాగుంటుంది. సమయము ఫార్టీ మినిట్స్ మాత్రమే ఉంటుంది కాబట్టి మిమ్మల్ని నేరుగా అడగటానికి సమయం సరిపోదు. వచ్చే రోజుల్లో ఆ యొక్క వ్యవస్థ చేసుకుందాం. వాక్యానికి వద్దాం. ఈరోజు టైటిల్ వచ్చేసి దేవుని బిడ్డ యొక్క ఏడు ఆశీర్వాదములు అని చెప్పేసి.
ఒక పోయినసారి ఆంధ్రప్రదేశ్కి వచ్చినప్పుడు, పాస్టర్ ఇసాకు ప్రాంతానికి వచ్చినప్పుడు కొన్ని సంఘాలకు వెళ్ళాము, సువార్తను ప్రకటించాము. అందులో ఈ రక్షణ మార్గం అనే దాన్నే మెయిన్గా బేస్ చేసుకొని మేము మేము వెళ్ళిన చోటంతా చెప్పాము. ఎందుకంటే ఇది చాలా ప్రాముఖ్యమైనది, ఒక బేస్మెంట్ లాగా క్రిస్టియన్ లైఫ్కి. ఇది ప్రతి ఒక్కరు తెలుసుకోవాలని చెప్పేసి ఆ ఉద్దేశంతో వెళ్ళిన ప్రతి చోట దీన్నే చెప్పాం. పాస్టర్ ఐసాక్తో ఆంధ్ర తెలుగులో ఆ రక్షణ మార్గం అనే ఒక పీడిఎఫ్ దీన్ని చేసి ఇచ్చాము, అది ఆయనతో ఉంది. ఆ తర్వాత ఈ యొక్క మెసేజ్ అయిన తర్వాత మనము ఒక టెన్ గాస్పెల్ లెటర్స్ని నేర్చుకోబోతున్నాం, సువార్త పత్రికలను గురించి నేర్చుకుంటున్నాం, నేర్చుకోబోతాం. చాలా లోతుగా, చాలా బాగా సిస్టమేటిక్గా దాన్ని అంతా మేము అరేంజ్ చేసినాము. మీరు నిజంగా ఆ యొక్క రక్షణ మార్గమును మరియు ఈ పది సువార్త పత్రికలను, అది కూడా పాస్టర్ ఇసాక్ గారికి ఇచ్చి ఇచ్చినాను పోయినసారి వచ్చినప్పుడు, ఆ పదిగా టెన్ గాస్పెల్ లెటర్స్ అని చెప్పేసి. ఆ యొక్క జిరాక్స్ కూడా మీకు ఎవరికైతే అది అవసరం ఉందో కావాలనుకుంటున్నారో ఆయన కలిసినప్పుడు మీరు తీసుకోండి, జిరాక్స్ చేసుకోండి. ఒక సెట్ ఇచ్చేసి వచ్చినాను. మీరు ఈ యొక్క క్లాస్లో కూర్చున్నప్పుడు ఆ నోట్స్ పెట్టుకొని వింటే మీకు ఇంకా బాగా అర్థమవుతుంది. సో అందులో నోట్స్ కూడా ఉంటుంది కాబట్టి మీకు అనుకూలంగా ఉంటుంది. ఆయన చెప్పాడు ఏదైనా నోట్స్ ఉంటే బాగుంటుంది నేర్పించేది అని చెప్పేసి, కాబట్టి పోయినసారి వచ్చినప్పుడు గుర్తు చేసుకుని దాన్ని తీసి తీసుకొచ్చాను. ఓకే, ఈ రక్షణ మార్గంలో ఆఖరి ఒక భాగంలో మనం ఉన్నాము. దేవుని బిడ్డ పొందుకున్నటువంటి ఏడు ఆశీర్వాదాలు ఏమిటి అని చెప్పేసి ప్రతి ఒక్క దేవుని బిడ్డకు ఈ విషయం, ఈ సత్యము తెలిసి ఉండాలి. ఇప్పుడు ప్రారంభం నుండి ఎవరైతే మీరు మొదటి నుండి ఈ యొక్క జూమ్ మీటింగ్ లో జాయిన్ అవుతున్నారో మీకు తెలిసి ఉంటది. మొదట మనం నేర్చుకుంది ఒక మూల మనిషి దేవుడు ఎలా ఆయన సృష్టించాడు, ఎన్ని ఆశీర్వాదాలు ఇచ్చాడు అనేది. ఆ తర్వాత మనం నేర్చుకుంది ఎలాగా ఈ సైతాన్ వచ్చేసి దేవుణ్ణి మనిషిని దూరం చేశాడని చెప్పి. ఆ సమస్యల నుండి ఆరు సమస్యలు వచ్చాయి. దేవుని నుండి ఎప్పుడైతే దూరం అయ్యాడో మనిషి, అప్పుడు ఆరు రకాలైనటువంటి సమస్యలు వచ్చాయని చెప్పేసి నేర్చుకున్నాం. ఆ తర్వాత దేవుని కలుసుకోవటానికో, రక్షణ పొందటానికో, పరలోకానికి వెళ్ళటానికో మనిషి తన వంతుగా తాను ప్రయత్నం చేస్తున్నాడు. ఒక నాలుగు రకాలైనటువంటి మనిషి ప్రయత్నాల గురించి మనం చూసాం. ఆ తర్వాత యేసే క్రీస్తుగా అభిషక్తునిగా ఈ లోకంలోకి వచ్చాడు. ఆయన నిజమైన రాజుగా సాతాను యొక్క క్రియలను నాశనం చేశాడు. ఆయన నిజమైన ప్రవక్తగా మనకు పరలోకానికి దారి చూపాడు, నరకం నుండి విడిపించాడని. మళ్ళీ ఆయన నిజమైన ఒక యాజకునిగా మన పాపాలన్నిటినీ కూడా ఆయన పరిహరించాడని చెప్పేసి, దాన్ని ఎవరైతే విశ్వసిస్తారో వారు అంగీకారపు ప్రార్థనను చేయాలని, ఆ అంగీకారపు ప్రార్థన కూడా ఎలా చేసుకోవాలని చెప్పేసి కూడా మనము పోయిన వారం పోయి ఒక టూ వీక్స్ బ్యాక్ నేర్చుకున్నాం. సో అలా ఎవరైతే అంగీకారపు ప్రార్థనను చేసుకుంటారో ఆ క్షణం నుండి ఈ ఏడు ఆశీర్వాదాలు ఒక విశ్వాసి జీవితంలో కలుగుతాయి. ఎవరైతే యేసు ప్రభుని సరిగ్గా అంగీకరించుకుంటారో అప్పుడు నుండే ఈ ఏడు ఆశీర్వాదాలు వారి జీవితంలో వచ్చాయని చెప్పేసి వారు నమ్మాలి. అలాగైతే దేవుని బిడ్డ జీవితంలో దేవుడు అనుగ్రహించే ఏడు ఆశీర్వాదాల గురించి మనం తెలుసుకునేటట్లయితే, మొదటిది వచ్చేసి నువ్వు నేను దేవుని బిడ్డ అనేదే శ్రేష్టమైన ఆశీర్వాదము. ఒకడు ఎమ్మెల్యే కొడుకంటే వానుకున్న ఒక స్థితే వేరు, ఆ లెవెల్ వేరు. జస్ట్ ఒక ఎమ్మెల్యే కొడుకైతే, ఎంపీ కొడుకైతే, ఒక మినిస్టర్ కొడుకైతే, ఒక సీఎం కొడుకైతే, పిఎం కొడుకైతే, అంటే వాళ్ళ రేంజ్ ఎలా పెరుగుతుంది, ఎంత గర్వంగా వాళ్ళు ఫీల్ అవుతారని చెప్పేసి మనం చూసుంటాం. కానీ నువ్వు నేనెవరు? యేసు ప్రభుని అంగీకరించుకున్న తర్వాత మనము దేవుని పిల్లలము. అది చాలా శ్రేష్టమైన ఆశీర్వాదము. అన్ని ఆశీర్వాదాల కంటే అత్యంత శ్రేష్టమైన ఆశీర్వాదము నువ్వు నేను దేవుని బిడ్డలము అవటం. ఆమేన్. దాన్ని మనము డబ్బిచ్చి కొనలేము. దాన్ని మనం ఎంత ప్రయాస పొందినా లేదా ఎంత కష్టపు కష్టపు పని చేసినా, ఎన్ని పుణ్యకార్యాలు చేసినా సరే దాన్ని మన మనము దేవుని బిడ్డలముగా అవ్వలేము. అలాంటి ఒక ఆశీర్వాదాన్ని కేవలం అంటే కేవలం యేసు క్రీస్తుని మన జీవితంలో విశ్వాసించుట ద్వారా ఆ అధికారాన్ని పొందుకుంటామంటే అది ఎంత శ్రేష్టమైన ఆశీర్వాదం. దాన్ని యోహాను సువార్త ఒకటి పన్నెండులో రాసినట్లు, తన్ను ఎందరు అంగీకరించిరో వా వారికందరికీ, అనగా తన నామమందు విశ్వాసం ఉంచిన వారికి దేవుని పిల్లలగుటకు ఆయన అధికారమును అనుగ్రహించినని చెప్పేసి. ఎంతమంది అయితే యేసు ప్రభువుని అంగీకరించుకుంటారో వారంతా దేవుని పిల్లలు అవుతారు. దేవుని పిల్ల దేవుని కుమారుడు అని చెప్పేసి ఆదాము గురించి రాయబడి ఉంది. లూకా సువార్తలో మనం చదివినట్లయితే ఆ యొక్క జీనియాలజీ గురించి మనం అక్కడ చూస్తాము.
అక్కడ ఆదాము దేవుని బిడ్డ అని చెప్పి రాసి రాసి ఉంది. ఎందుకంటే దేవుని స్వరూపంలో దేవుడు ఆయన సృష్టించాడు. ఈరోజు నిన్ను నన్ను కూడా దేవుడే సృష్టించాడు. కానీ ఒక అవిశ్వాస యొక్క ఆరు సమస్యల గురించి మనం నేర్చుకున్నాం కదా, అందులో మనం సైతాను బిడ్డగా ఉండేవాళ్ళం. యోహాను సువార్త ఎనిమిది నలభై నాలుగులో సాతాను పిల్ల అపవాది పిల్లలుగా మనం ఉండేవాళ్ళము, సాతాను పిల్లలుగా ఉండేవాళ్ళం. కానీ ఎవరైతే యేసు ప్రభువుని అంగీకరించుకుంటారో వారు దేవుని పిల్లలు అవుతారు. దీన్ని మనము సువార్త ప్రకటించేటప్పుడు, అన్యులకు సువార్త ప్రకటించేటప్పుడు, ఎవరైనా యేసు ప్రభువుని అంగీకరించుకునేటప్పుడు ఈ సత్యాన్ని మనం నొక్కి చెప్పాలి. బాప్తిస్మ ఇచ్చేటప్పుడు ఈ విషయాన్ని మనం నొక్కి చెప్పాలి. కంగ్రాచులేషన్ చెప్పాల్సింది సాతాను బిడ్డగా ఉండేవాళ్ళు ఈ రోజు వాళ్ళు ఎప్పుడైతే యేసు ప్రభువుని అంగీకరించుకుంటున్నారో ఆ రోజు ఆ క్షణమునే వారు దేవుని పిల్లలుగా మారుతున్నారు. దేవుని నామానికి స్తోత్రం. ఇది మొదటి ఆశీర్వాదం. సో ఎప్పుడైతే యేసు ప్రభువుని అంగీకరించుకుంటారో ఆ క్షణమున వారి యొక్క మూల పాపం అనేది, ఆదాము నుండి వచ్చినటువంటి మూల పాపము, ఆ యొక్క పితరుల నుండి వచ్చినటువంటి పాపము, మరి ఆయన చేసినటువంటి ప్రతి ఒక్క పాపాలు కూడా క్షమించబడతాయి. మరి ఆ యొక్క స్టేటస్ అనేది, ఆ స్థితి అనేది చేంజ్ అవుతుంది. స్థితి అంటే ఏంది? సాతాను పిల్లలుగా ఉండేది ఒక స్టేటస్, మన ఆ స్టేటస్ ఉండేది. కానీ ఇప్పుడు యేసు ప్రభువుని అంగీకరించుకున్న తర్వాత మన ఒక స్టేటస్ మారిపోద్ది, దేవుని పిల్లలుగా మనం మారుతాం. సాతాను పిల్లలుగా ఉండేవాళ్ళం మనం దేవుని పిల్లలుగా మారుతాం. అది కేవలం అంటే కేవలం యేసు నామంలో విశ్వాసం ఉంచితే మాత్రమే ఆ యొక్క అధికారాన్ని మనం పొందుకుంటాం. ఈ ప్రపంచంలో ఎన్నో దేవుళ్ళు దేవతలు ఉన్నారని చెప్పేసి ప్రజలు వేరే వేరే నామాల్లో కొలుస్తూ ఉండొచ్చు, నమ్మకం ఉంచి ఉండొచ్చు. కానీ యేసు ప్రభు నామంలో కొలిసే వారికి, విశ్వాసం ఉంచే వారికి మాత్రమే దేవుని పిల్లల అధికారం ఉందనే ఒక సత్యాన్ని మనం గ్రహించాలి. రెండో ఆశీర్వాదం ఏంటంటే పరిశుద్ధాత్మ దేవుడు మనలో వచ్చి నివసిస్తాడు. ఎవరి జీవితంలో? దేవుని పిల్లల జీవితంలో. ఎవరైతే యేసు ప్రభువుని అంగీకరించుకొని యేసు ప్రభు కోసం జీవిస్తారో అలాంటి వారి జీవితాల్లో, హృదయాల్లో యేసు ప్రభు వారు తన ఆత్మను పంపుతాడు. ఒకటో కొరింథీ మూడు పదహారులో సెలవిచ్చినట్టు, మీరందరూ పాస్టర్స్ కాబట్టి మీకు ఈ వచనాలను తెలుసుంటాయి. మీరు దేవుని ఆలయమై ఉన్నారని, దేవుని ఆత్మ మీలో నివసించుచున్నాడని మీరు ఎరుగరా అని చెప్పేసి. చాలా మంది ఈ విషయాన్ని తెలియక, ఈ కొరింథీయులు కూడా ఈ సత్యాన్ని తెలియక వారు అవిశ్వాసంలోనే నడుచుకుంటున్నారు. కాబట్టి వారికి గద్దించి చెప్తున్నాడు పౌలు, మీకు ఈ విషయం తెలీదా? మీరు దేవుని ఆలయాలు ఉన్నారని, మీ దేహము దేవుని ఆలయం అనేది తెలియదా, మర్చిపోయినారా అని చెప్పేసి. సో ఎవరైతే యేసు ప్రభుని అంగీకరించుకుంటారో అప్పటి నుంచి వారి హృదయము, వారి యొక్క దేహము దేవుని ఆలయముగా మారబడుతుంది. ఎంత పెద్ద ఆశీర్వాదం ఇది!
యెషయా గ్రంథంలో అరవై ఆరు ఒకటిలో సెలవిచ్చినట్టు ఆకాశము ఆయనకు సింహాసనము, భూమి ఆయనకు పాదపీఠము. ఇంక నా కోసం నువ్వు ఎలాంటి ఆలయాన్ని కట్టబోచున్నావు అని చెప్పేసి దేవుడు ప్రశ్నించేటప్పుడు నీ యొక్క చిన్న గుండెను, నీ యొక్క చిన్న దేహమును ఆయన తన ఆలయంగా మార్చుకొని నీ యొక్క జీవితంలో ఆయన ఉన్నాడంటే ఎంత పెద్ద ఆశీర్వాదం. ఈ యొక్క సమస్త సృష్టిని సృష్టించినటువంటి దేవుడు నీలో నివసించాలని ఆశిస్తున్నాడు. సో ఎప్పుడైతే యేసు ప్రభువుని అంగీకరించుకుంటావో ఆ దేవుని ఆత్మ నీలో నివసిస్తాడనేది మనం చూస్తున్నాం. యోహాను పద్నాలుగు ఇరవై ఆరు ఇరవై ఏడులో కూడా యేసు ప్రభు వారు ఆ వాగ్దానం ఇచ్చారు, నేను ఇప్పుడు వెళుచున్నానైనా మీతో సదాకాలం ఉండటానికి నేను నా ఆత్మను పంపుతానని చెప్పేసి. పరిశుద్ధాత్మ దేవుడు ఎల్లప్పుడూ మనతో ఉంటాడు. ప్రతిరోజు ఆయన మనతో ఉంటాడు, ప్రతి క్షణము మనతో ఉంటాడు, ప్రతిదాన్ని ఆయన మనకు నేర్పిస్తుంటాడు. మన మనసులో, మన ఆలోచనలో ఆయన మాట్లాడుతుంటాడు. కానీ మనమే దేవుని విషయాలను పక్కన పెట్టి లోక సంబంధమైన విషయాలను ఎక్కువ పట్టించుకుంటుంటాం. దేవుడు మనలో ఉన్నాడు అనే దానికి మంచిదేది చెడుదేది అని ప్రతి క్షణమున దేవుని ఆత్మ మనలో మాట్లాడుతుంటాడు. కాబట్టి అదొక పెద్ద ఆశీర్వాదం. రెండో శ్రేష్టమైన ఆశీర్వాదము, మనము దేవుని ఆలయాలుగా మార్చి దేవుని యొక్క ఆత్మ మనలో నివసించేదే రెండో అతిపెద్ద ఆశీర్వాదం. ఈరోజు ఆశీర్వాదాలు అంటే నాకు దేవుడు బైక్ ఇచ్చాడు, దేవుడు నాకు కారు ఇచ్చాడు, నాకు ఇల్లు ఇచ్చాడు, నాకు స్థలం ఇచ్చాడు, నాకు మంచి భార్యనిచ్చాడు, భర్తనిచ్చాడు, పిల్లల్ని ఇచ్చాడు అనేది ఒక పెద్ద ఆశీర్వాదాలుగా మాట్లాడుకుంటారు, సాక్ష్యం చెప్తుంటారు సంఘాల్లో. అంటే వాళ్ళకి అంతవరకే తెలుసు. ఆశీర్వాదం అంటే శరీరానికి సంబంధించినంతవరకే తెలుసు. కానీ ఆత్మికమైన ఆశీర్వాదాల గురించి మనం నేర్చుకోవాల్సి ఉంది. అలా అలాంటి సాక్ష్యాలు చెప్పాలంటే అన్ని జనులు కూడా చెప్తారు. అవిశ్వాసులకు మంచి భార్య లేరా, మంచి భర్త లేరా, మంచి పిల్లలు లేరా, ఉద్యోగాలు లేవా, డబ్బు లేదా, ఆస్తి లేదా, అంతస్తు లేదా? ఆ విగ్రహాన్ని ఆరాధించే వాళ్ళు కూడా ఇవన్నీ ఉన్నాయి కదా. అందుకనే చెప్తున్నాను, నిజమైన ఆశీర్వాదాలు ఏంది? యేసు ప్రభు నమ్మిన తర్వాత శ్రేష్టమైన ఆశీర్వాదాలు ఏందో సేవకునిగా నువ్వు నేను తెలుసుకోకపోతే లోకానికి సంబంధించిన వాటి గురించే మనం విశ్వాసులు బోధిస్తుంటాం. సో శ్రేష్టమైన ఆశీర్వాదాల గురించి దేవుని పిల్లలుగా మారినాం. రెండోది, దేవుని ఆత్మ మనలో నివసిస్తున్నాడు. మూడో శ్రేష్ఠ ఆశీర్వాదం ఏమనగా నువ్వు నేను చేసే ప్రార్థనలకు జవాబిస్తాడు దేవుడు. ఎందుకనగా మనం దేవుని పిల్లలం కాబట్టి. ఇప్పుడు పక్కవారు, పక్కింటి పిల్లలు వచ్చేసి మనకి ఏదైనా డబ్బు కావాలి, ఇంకోటి కావాలంటే మనం ఇస్తామా? లేదు. ఎందుకంటే వారు మన పిల్లలు కాదు. కానీ అదే మన కడుపులో పుట్టిన పిల్లల కోసం మనం ఏదైనా ఇస్తాం. మనకున్న ఆస్తి, మనకున్న డబ్బు, మన ప్రాణాన్నైనా ఇచ్చేస్తాం వాళ్ళ కోసం. ఎందుకంటే ఎందుకంటే వాళ్ళు మన పిల్లలు కాబట్టి పిల్లలు కాబట్టి.
అలాగనే దేవుడు ఎవరు ప్రార్థనను వింటాడు? రక్షణ పొందిన వారి ప్రాణ ప్రార్థన వింటాడు. దేవుని పిల్లల ఒక ప్రార్థనను వింటాడు. దేవుని నామానికి మహిమ కలుగును గాక. అందుకని నువ్వు ప్రార్థించేది చాలా ప్రాముఖ్యము. నువ్వు ప్రార్థించకుండానే దేవుని నుండి ఏదో విడుదల కావాలి, దేవుని నుండి నీకు ఆశీస్సులు కావాలి, దేవుని నుండి నీకు ఆ ఒక జవాబు కావాలంటే ఎలాగా? ప్రార్థనే నిన్ను దేవుణ్ణి కలిపేది. అందుకని నా పేరిట నువ్వు అడుగు అని చెప్పేసి యోహాను సువార్త పద్నాలుగు పదమూడు పద్నాలుగులో మనము చదివినట్లయితే, మీరు నా నామమున దేనిని అడుగుదురో తండ్రి కుమారుని యందు మహిమపరచుటకై దానిని చేతును అని చెప్పేసి. అంటే నా నామములో నువ్వు అడుగు, నేను చేస్తానని చెప్పేసి. ఎవరికంటున్నాడు? తన పిల్లలకు అంటున్నాడు. నువ్వు నేను దేవుని పిల్లలము కాబట్టి దేవుని పేరులో యేసు అనే నామములో ప్రార్థిస్తే పరలోకము తెరవబడుతుంది. యేసు అనే నామమే ఒక ఇంటికి తాళం చేయి లాంటిది. అందుకే యేసు ప్రభు అంటున్నాడు, నా యొక్క నామములో నువ్వు ప్రార్థించుమని. అందుకే ముగింపు ప్రార్థన యేసు అనే నామంలో మనం చేస్తుంటాము. ఈ ఈ రోజు నుండి దీన్ని మీరు ప్రాక్టీస్ చేస్తే బాగుంటది. ప్రార్థన చేసేటప్పుడు ముగింపు ప్రార్థనలో ముగించేటప్పుడు యేసు నామంలో ప్రార్థిస్తున్నామంటాం కదా, మంచిదే. కానీ క్రీస్తు అయినటువంటి యేసు నామంలో ప్రార్థిస్తున్నామని చెప్పండి. ఇది చాలా సత్యము, బైబిల్ చెప్పే సత్యము. కానీ ఈ యొక్క సత్యాన్ని సైతాను దేవుని పిల్లలకు తెలియకుండా మరుగుపరిచినాడు. ఆయన క్రీస్తు, యేసు క్రీస్తుగా అభిషక్తునిగా ఈ లోకంలోకి వచ్చాడు కాబట్టి ప్రార్థన చేసేటప్పుడు ఆ నా క్రీస్తు అయినటువంటి యేసు నామములో ప్రార్థిస్తున్నానని చాలా బలమైన ప్రార్థన, ఆ సరి అయినటువంటి ఒక ముగింపు ప్రార్థన చాలా బాగుంటది. కాబట్టి ప్రార్థన చేస్తే దేవుడు జవాబునిస్తాడు. ఎవరు ప్రార్థిస్తే? దేవుని పిల్లలు ప్రార్థిస్తే. అందుకనే కేవలం అంటే కేవలం దేవుని పిల్లల ప్రార్థనను దేవుడు వింటాడు, వారికి జవాబును ఇస్తాడు. ఇది మూడో శ్రేష్టమైన ఆశీర్వాదం. ఎవరైతే దేవుని పిల్లలుగా మార్చబడి ఉన్నారో వారు ప్రార్థిస్తే దేవుని ఒక జవాబును పొందుకుంటారు. మనము విశ్వాసులే ప్రార్థించేలా చేయాలి, విశ్వాసులే దేవుని అడిగేలా చేయాలి. మీరు ఒకవేళ ఏమంటారో తెలియదు నాకు, మా విశ్వాసులకి ఆ ఈ నీ నీ నీటి కోసం ప్రార్థించటమో, నీళ్ళు బాటిల్ తెస్తారు కదా, నీళ్ళు నీళ్ళు బాటిల్, దాన్ని ప్రార్థించి ఇవ్వమంటుంటారు, లేదా నూనెను ప్రార్థించి ఇవ్వమంటుంటారు. అవన్నీ క్యాన్సల్ చేసేసాను. యేసు నామంలో అద్భుతాలు జరుగుతాయి, యేసు నామంలో మాత్రమే స్వస్థతలు జరుగుతాయి. అది నీటి ద్వారానో అది ఆ నూనె ద్వారానో మాత్రమే కాదు, అది ఏదో ఎక్కడో ఒక చోట చెప్పబడింది కాబట్టి దాన్ని ఎక్కువ హైలైట్ చేస్తున్నాం. కానీ మనం హైలైట్ చేయాల్సింది యేసు నామంలో మాత్రమే. కాబట్టి ఆ విశ్వాసి నువ్వు ప్రార్థన చేసి ఇచ్చే ఆ నీటి మీద నమ్మకం పెడతాడు, ఆ నూనె మీద నమ్మకం పెడతాడు, కానీ యేసు నామంలో నమ్మకం ఉంచడు.
ఓ మా అయ్యగారు దీన్ని ప్రార్థన చేసి ఇచ్చాడు, దీన్ని నేను తాగితే, దీన్ని నేను రాసుకుంటే మంచిది అవుతుంది అని చెప్పేసి క్రీస్తు కంటే ఎక్కువ నీ మీద నువ్వు చే ప్రార్థన చేసి ఇచ్చినటువంటి ఆ నీటి మీద నమ్మకం పెడతాడు కానీ వేరే ఏం లేదు. కాబట్టి అంటే విశ్వాసులు యేసు ప్రభుని చూసేలా, యేసు ప్రభుని ప్రార్థించేసేలా, యేసు క్రీస్తు మీద ఆధారపడేలా మనము మన విశ్వాసులకు నేర్పించాలి. వారు ప్రార్థించినా దేవుడు వారి ప్రార్థనకు జవాబు ఇస్తాడనే దాన్ని నేర్పించాలి. ప్రతిదానికి మనం ప్రార్థన చేస్తేనే దేవుడు మన ప్రార్థన విని మన విశ్వాసం ఆశీర్వదిస్తాడనేది కాదు. వారు దేవుని పిల్లలు, వారిలాగే మనం కూడా దేవుని పిల్లలం అంతమే. వారికంటే ఏం శ్రేష్ఠులం కాదు మనం. పది మంది డ్రైవర్స్ ఒక బస్సులో ప్రయాణం చేస్తున్నారంటే డ్రైవర్ చేసేవాడే ఇంపార్టెంట్ అని కాదు, ఒకడే డ్రైవ్ చేయాల్సి ఉంది. ఎంతమంది డ్రైవర్లు బస్సులో ఉన్నా ఒకరే డ్రైవింగ్ చేయాలి. అలాగా చర్చిలో ఎంతమంది నడిపించేవారు ఉన్నా సరే ఒక సేవకునిగా దేవుడు ఒకరిని నియమించి ఉంటాడు. కానీ మనమందరము దేవుని పిల్లలు అనేది మర్చిపోకూడదు. దేవుని నామానికి స్తోత్రం. మనం చేసే ప్రార్థన దేవుడు వినేలాగానే ఒక చిన్న పిల్లోడు ప్రార్థన చేసిన దేవుడు ఆ ప్రార్థన వింటాడు. అలాంటి విశ్వాసము మన సంఘస్థుల్లో కలిగేలా మనము వారికి తెలియచేయాలి. అప్పుడు వాళ్ళ దేవునిలో వారికి ఇంకా విశ్వాసం ఎక్కువ అవుతుంది. మూడో శ్రేష్టమైన ఒక ఆశీర్వాదాన్ని విన్నాం, ప్రార్థనకు జవాబిస్తాడని. నాలుగోది, చీకటి శక్తుల మీద దేవుడు మనకు అధికారాన్ని ఇచ్చాడు. ఎవరికి? దేవుని పిల్లలకు. ఇంతవరకు మనము సాతానుకు భయపడేవారము, ఇంతవరకు మనం ఇంతవరకు మనము దెయ్యాలకు భయపడేవారము. మా ఆక మాట మంత్రాలు చేసే వారికి ఈ చీకటి శక్తుల్ని ఆ చూసి మనం భయపడేవారు. ఇప్పుడు ఆ భయం లేదు. నిన్ను చూసి సాతాను భయపడుతున్నాడు, అది సత్యము. ఆ మీరు గద్దించుడి, ఆ సాతాను మిమ్మల్ని విడిచిపోతాడని చెప్పేసి వాక్యంలో ఉంది. ఇంకా చాలా మంది సేవకులు దెయ్యాలు చూసి భయపడుతుంటారు. ఇంకా చాలా మంది విశ్వాసులు ఆ మేము రక్షింపబడినామని చాలా సంవత్సరాల నుండి సంఘానికి వస్తున్నప్పటికీ, పాత విశ్వాసులని పేరున్నప్పటికీ ఆ దయ్యం అంటే భయం, ఇలాంటి చీకటి శక్తులు అంటే భయం. ఎందుకంటే దేవుని మీద ఎప్పుడైతే నమ్మకం మనకు సరిగా లేదో అప్పుడు సాతాను శక్తులను చూసి భయపడతాం. దేవుని శక్తి మనకు తెలుసుంటే చీకటి శక్తుల్ని మనం భయపడం. సాతాను మీద, సాతాను శక్తుల మీద దేవుడు నీకు నాకు అధికారాన్ని ఇచ్చాడు. మార్కు మూడు పదమూడు నుంచి పదహైదులో యేసు ప్రభు వారు పన్నెండు మంది శిష్యులను పిలిచాడు. ఎందుకు అంటే మూడు విషయాల కోసం. ఒకటి, ఆయనతో ఉండటానికి. రెండోది, సువార్తను ప్రకటించటానికి. మూడోది, దెయ్యాలను వెళ్ళగొట్టడానికి. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. మార్కు పదహారు పదిహేడులో కూడా దెయ్యాలను విడిపించడానికే దేవుడు అధికారాన్ని ఇచ్చాడని చెప్పేసి, లూకా పది పంతొమ్మిదిలో ఒక పాముల మీద తేళ్ల మీద దేవుడు అధికారాన్ని ఇచ్చాడు అని చెప్పి, ఏది మీకు హాని చేయదని చెప్పేసి వాగ్దానం చేశాడు. మత్తయి పన్నెండు ఇరవై ఎనిమిది ఇరవై తొమ్మిదిలో చూసినట్లయితే ఆ ఆ యొక్క సాతాను శక్తులు మనం కట్టివేయాలని చెప్పేసి, బలవంతుణ్ణి మనం కట్టి కట్టివేయక వానికి కలిగిన దాన్ని మనం దోచుకోలేము. ఈరోజు సాతాను బలంగా అందరినీ కూడా దాచుకున్నాడు, దోచుకున్నాడు. దేవుని పిల్లల్ని వాని పిల్లలుగా వారిని దోచుకొని దాచుకున్నాడు. సో సాతాను శక్తుల్లో, సాతాను అధ్యారంలో ఉన్నటువంటి, ఆధ్వర్యంలో ఉన్నటువంటి ఆత్మలను మనం విడిపించాలంటే మనము సాతాన్ని కట్టివేయాలి, సాతాను శక్తులను బంధించాలి. అప్పుడే వాడు బంధించినటువంటి ప్రజల్ని మనం విడిపించడానికి శక్తి కలుగుతుంది లేదా అవకాశం కలుగుతుంది. అందుకని యేసు అనే నామంలో సాతాను మ్రోకాల మీద పడతాడు. కేవలం యేసు నామంలోనే సాతాను భయపడతాడు. ప్రపంచంలో ఎంత పెద్ద పెద్ద పేర్లున్నా, పేరు మా మాసినటువంటి వ్యక్తులున్నా, ఏ పేరుకు ఏ ఒక వ్యక్తికి సాతాను లొంగుడు, భయపడడు. యేసు నామంలో మాత్రమే సాతాను భయపడతాడు. కాబట్టి నువ్వు యేసు నామంలో ప్రార్థించేటప్పుడు దురాత్మ శక్తులు పారిపోతాయి, చీకటి శక్తులు నశిస్తాయి. ఇది దేవుని పిల్లలకు, సేవకులకు అని మాత్రం నేను చెప్పట్లేదు. యేసు ప్రభువులో విశ్వాసం ఉంచి దేవుని పిల్లలుగా ఎవరైతే అయినారో ప్రతి ఒక్కరికి ఈ అధికారం ఉంది. కానీ అధికారం వాళ్ళు చాలా మందికి తెలియదు కాబట్టి భయపడుచుంటారు. వాక్యంలో ఉండే ఆ విషయాలు, ఆ వచనాలు, వాటి మీద వారికి విశ్వాసం లేదు కాబట్టి భయపడతారు. ఆ సాతాను నిన్ను చూసి భయపడుతున్నాడు, కానీ ఎందుకు భయపడుతున్నాడు, భయపడుతున్నాడా లేదా అనే సత్యం నీకు తెలియదు కాబట్టి వాడికంటే ముందు నువ్వు భయపడుతావు. నువ్వు దేవుని కుమారుడు, యేసయ్య నీలో ఉన్నాడు, నేను నీతో ఉంటాను, యుగ సమాప్తి వరకు నీతో ఉంటానని చెప్పి యేసుప్రభు వారు ఎప్పుడు నిన్ను వదిలి వెళ్ళడు. చాలాసార్లు నువ్వు నేను వదిలి వెళ్తుంటావు. ఆ చెడ్డ కుమారుడు ఎలాగైతే తండ్రితో ఆస్తిని తీసుకొని వెళ్ళిపోయాడో అలాగా నువ్వు నేను చాలాసార్లు దేవుని విడిచి వెళ్ళిపోతుంటాం. కానీ దేవుడు మన కోసం అక్కడే ఎదురు చూస్తుంటాడు. ఆ తండ్రి నా కుమారుడు వస్తాడని చెప్పేసి గేట్ దగ్గరే నిలబడి ఉన్నాడంట. వాడు వచ్చినప్పుడు గేట్ దగ్గరే ఉన్నాడు. అంటే ప్రతిరోజు ఆ నాన్న వెళ్ళినటువంటి కుమారుడు ఎదురు తిరిగి మళ్ళీ వస్తాడని చెప్పేసి ఎదురు చూస్తున్నాడు. అలాగనే నువ్వు నేను దేవుని నుండి దూరం అవుతుంటామేమో కానీ దేవుడు మన నుండి ఎప్పుడు దూరం అవ్వడు. ఆయన చెప్పిన మాట ఎల్లప్పుడూ మనతో ఉంటానని ఇమ్మానువేలు, ఆయన ప్రతిరోజు ప్రతి క్షణము మనతో ఉంటాడు. దేవుని నామానికి స్తోత్రం. కాబట్టి ఆ చీకటి శక్తుల్ని మనం జయించగలం. ఆమేన్. మరియు నాలుగో ఐదో ఒక ఆశీర్వాదాన్ని మనం చూసినట్లయితే దేవుని దూతల సహాయం అని చెప్పేసి పాత నిబంధన గ్రంథంలో దేవుని దూతలు సహాయం చేసినటువంటి దాన్ని చూస్తాం మనం. చాలా మంది దగ్గర దేవదూతలు వచ్చారు. ఒకవేళ అది ఏషియా దగ్గర కావచ్చు, షద్రకు మేషాకు అబేద్నెగో దగ్గర కావచ్చు, దానియేలు ప్రార్థన చేసినప్పుడు కావచ్చు, లేదా అబ్రహాము, ఇసాకు, యాకోబు, మోషే, ఇలా వీళ్ళందరూ దగ్గర దేవదూతలు వచ్చారు, సహాయం చేశారు. కొత్త నిబంధన గ్రంథంలో కూడా పౌలుకు సహాయపడ్డారు. ఆయన ఒక పడవ ప్రయాణం చేస్తున్నప్పుడు రోమపురం, ఆ తర్వాత పేతురు చెరసాల్లో ఉన్నప్పుడు దేవదూత వచ్చేసి ఆయన విడిపించాడు. సో యేసు ప్రభుతో దేవదూతలు మాట్లాడినారు. మళ్ళీ మరియాకు యోసేఫ్తో దేవుని దూతలు ఆ గాబ్రియేలు వచ్చి మాట్లాడిన దాన్ని మనం చూస్తున్నాం. ఇలాగ దేవుని దూత సహాయం అనేది పాత నిబంధన గ్రంథంలో కొత్త నిబంధన గ్రంథంలో ఉండినట్లే ఈ రోజు కూడా ఉంది. ఒకవేళ నీకు విశ్వాసం ఉందో లేదో తెలీదు, దేవదూతలు ఆ కంటికి కనపడకుండా ప్రతిరోజు మనకు సహాయం చేస్తున్నారు. వారు రక్షణ పొందినటువంటి దేవుని పిల్లలకు సహాయం చేయటానికే ఉన్నారు. ఆమేన్. సమయం అవుతుంది కాబట్టి ఫాస్ట్ గా వెళ్దాం. హెబ్రీయులకు ఒకటి పద్నాలుగు, ప్రకటన ఎనిమిది మూడు నుంచి ఐదులో మనం చూసినట్లయితే అక్కడ దేవుని దూతలు మన కోసమే నియమించబడ్డారని చెప్పేసి చూస్తాం. ఆరో ఒక శ్రేష్టమైన ఆశీర్వాదము ఏమని మనం చూస చూడగా పరలోకములో మనం పౌరసత్వాన్ని పొందుకున్నామని చెప్పేసి. నువ్వు నేను దేవుని పిల్లలమైన ఆ క్షణమున నీ పేరు నా పేరు పరలోకంలో శాశ్వతంగా రాయబడి ఉంది. ఆ జీవ గ్రంథంలో మన పేరు రాయబడి ఉంది. మనం ఈ లోకంలో ఉన్నప్పటికీ కూడా ఈ లోకవాసులం మనం కాదు. ఈ లోకం మనకు శాశ్వతం కాదు. ఈ రోజు మనం కన్ను మూసిన ఆ క్షణమున మనం పరలోకంలో కన్ను తెరుస్తాం. మరణం అనేది నిత్య జీవానికి మొదట మెట్టు. ఆమేన్. దేవుని నామానికి స్తోత్రం కలుగును గాక. కాబట్టి ఆ దేవుని పిల్లల ఒక ఆరవ శ్రేష్టమైన ఆశీర్వాదము మన కోసం పరలోకము, మనం పరలోకపు ప్రజలుగా ఉండటం. దేవుని నామానికి స్తోత్రం. అది ఫిలిప్పీ మూడు ఇరవైలో కానీ యోహాను ఐదు ఇరవై నాలుగులో కానీ చూడవచ్చు. ఆఖరి యొక్క ఆశీర్వాదము ప్రపంచ సువార్తీకరణకు దేవుడు నిన్ను నన్ను సాక్షులుగా ఎన్నుకున్నాడు. సాక్షులు అనగా చాలా శ్రేష్టమైనది. కోర్టు కేసు పోలీసులు అని వచ్చినప్పుడు సాక్షులు అంటే చాలా ప్రాముఖ్యమైనవి. ఆ సాక్ష్యాధారాలు లేక వారు ఎవరు ఏది చేయలేరు. ప్రతిదానికి సాక్ష్యం ఉంటేనే దాని ప్రకారంగా వారు ఆర్డర్స్ ఇస్తారు లేదా న్యాయం చేస్తారు. సో ఆ సాక్ష్యం అనేది అంత ప్రాముఖ్యం. ఈ లోకంలో నువ్వు నేను దేవునికి సాక్ష్యమై ఉన్నామంటే, ఈరోజు సంఘాల్లో సాక్షి చెప్పంటే ఏం సాక్షులు చెప్తారంటే, నాకు కడుపు నొప్పి ఉండింది, ప్రార్థన చేశారు, అయ్యగారు ప్రార్థన చేశారు, మేలైంది, తలనొప్పి మేలైంది, ఇంకోటి మరొకటి అది. ఇది కాదు సాక్ష్యం అంటే. యేసు ప్రభువే నిజమైన దేవుడు అని చెప్పేసి నమ్మటము, దాన్నే ఇతరులకు ప్రకటించటము, దాని దానిని నువ్వు సాక్షిగా ఉండమని చెప్పి దేవుని చెప్తున్నాడు.
నువ్వు ఎలా దేవుని కుమారుడు అయ్యావు, దేవునిలో నువ్వు స్వీకరించుకున్నటువంటి ఆ సత్యం ఏమిటి అనేదాన్ని ఇతరులతో చెప్ప చెప్పటమే నిజమైన సాక్ష్యము. యేసువే నిజమైన దేవుడు అనే దానికి నువ్వు సాక్ష్యంగా ఉండాలి. ఈ ఏడు ఆశీర్వాదాల్ని మనము గట్టిగా పట్టుకుందాం. మన యొక్క సంఘాలు కూడా బోధిద్దాం. దేవుడు ఆశీర్వదించును గాక. సమయమైంది, ప్రార్థన చేసుకుందాం. పరలోకంలో ఉండే మా తండ్రి, మమ్మల్ని దీవించు, ఆశీర్వదించు. ఈ ఏడు ఆశీర్వాదాలు మాకు ఇచ్చినందుకు మీకు స్తోత్రాలు. యేసు నామములో ప్రార్థిస్తున్నాం తండ్రి, ఆమేన్.
ఆమేన్.